ఆకాశవాణి ఆత్మనిర్భర భారత్- యువత పాత్ర చర్చా కార్యక్రమం వింటారు. ఇందులో పాల్గొంటున్నారు English Foreign Languages University associate professor doctor K Rajaram గారు, ఇంగ్లీష్ ఫారిన్ లాంగ్వేజెస్ యూనివర్సిటీ ఇంకా వీరనారి చాకలి ఐలమ్మ తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం విద్యార్థినీ విద్యార్థులు.
నమస్కారం. అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలన్న కల మన యావత్ భారత జాతిది అయితే 2047 నాటికి ఈ లక్ష్యాన్ని సాధించాలన్నది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జాతికిచ్చిన లక్ష్యం. ఈ లక్ష్య సాధన కోసం అన్ని రంగాలు, వర్గాలు సమిష్టి కృషి చేయాలన్నది అవసరమైతే అన్ని రంగాల్లో ఆత్మనిర్భరత సాధించడం అనేది అనివార్యమవుతుంది. అందుకు తగిన మార్గనిర్దేశం, విధానాల ఫ్రేమ్వర్క్ని రూపొందించడం, ఇంకా మార్గాల్ని సుగమం చేయాల్సింది ప్రభుత్వం, అలాగే దాంతోపాటు పాలనా నాయకత్వం. భారత జాతి స్వప్నం సాకారం అవ్వాలంటే అన్ని వర్గాల ప్రజలు అందుకు సహకరించాలి. ఆ దిశగా అడుగులు ముందుకు వేయాల్సి ఉంటుంది. ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న దేశాల్లో అగ్రస్థానంలో ఉండటంతో పాటు యువత, ముఖ్యంగా 18 ఏళ్ల నుంచి 35 ఏళ్ల మధ్య వయో సమూహం మన దేశంలో అత్యధికంగా ఉన్న నేపథ్యంలో ఆత్మనిర్భర భారత్ సాధనలో యువత ఎలాంటి పాత్ర పోషించాలి అన్నది, అందుకు తగిన విద్య, అలాగే వాళ్ళకి కావలసిన నైపుణ్యాలు, ఇంకా సృజనాత్మక అంశాలకు సంబంధించి ఎలాంటి ప్రోత్సాహం ఉండాలి మన సొసైటీలో అన్నది, ఇలాంటి అంశాలన్నిటినీ మనం ఈరోజు మన కార్యక్రమంలో చర్చించుకుంటున్నాం. ఇందుకోసం మన స్టూడియోలో ఉన్నారు English and Foreign Languages University EFLU professor, journalism department professor doctor Rajaram గారు. నమస్కారం అండి రాజారాం గారు, కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం అండి.
అలాగే మనతో ఈరోజు స్టూడియోలో ఉన్నారు యువతకి ప్రాతినిధ్యం వహిస్తూ వీరనారి చాకలి ఐలమ్మ తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం విద్యార్థినులు Shruti Panga. Shruti Panga MA second year చదువుతున్నారు. అలాగే శృతి కత్తుల బీకామ్ కంప్యూటర్స్లో ఫస్ట్ ఇయర్ చేస్తున్నారు. ఇంకా EFLU English and foreign languages యూనివర్సిటీలో BA digital communication third year చదువుతున్నారు అనోహిత ఘోష్, అలాగే ప్రణతి, జస్టిన్ రేస్. వీరంతా మన స్టూడియోలో ఉన్నారు ఈ అంశం మీద చర్చించడానికి. అందరికీ స్వాగతం కార్యక్రమానికి. ముందుగా రాజారాం గారు, మనకి విద్యా వ్యవస్థలోనూ అలాగే ఇతర అంశాల్లో కూడా అనేక మార్పులు చేర్పులు వస్తున్నాయి. సహజం, మార్పు అనేది సహజం. అయితే ఈ నూతన విద్యా విధానం మనం ప్రవేశపెట్టుకున్నాక అనేక అంశాల్లో మనం బోధనలో కానీ బోధనానంతరం ఉండే అవకాశాల్లో కానీ అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. ఇది ఆత్మనిర్భర్ దిశగా కొత్త విద్యా విధానం ఎలా దోహదం చేస్తుందంటారు?
దాదాపు 30 సంవత్సరాల తర్వాత మనం నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చాము. ఇది ఖచ్చితంగా ఒక విప్లవాత్మకమైన పాలసీ, విద్యారంగాన్ని సమూలంగా మార్చే దిశగా ఈ పాలసీ ఉందండి. గతంలో లాగా మన ఉద్యోగార్థులను తయారు చేయడం కాకుండా జాబ్ క్రియేటర్స్ను తయారు చేసే దిశగా ఈ విద్యా విధానం ఉండాలని సంకల్పించారు. ప్రముఖ సైంటిస్ట్ కస్తూరి రంగన్ గారి నేతృత్వంలో ఈ జాతీయ విద్యా విధానం 2020 రూపొందించబడింది. లక్షలాది ఒపీనియన్స్ తీసుకున్న తర్వాత, స్టేక్ హోల్డర్స్ అందరి ఒపీనియన్స్ తీసుకున్న తర్వాత విద్యా విధానం ఎలా ఈ దేశ అభివృద్ధికి సహాయపడుతుంది, ఈ దేశాన్ని స్వావలంబన దిశగా ఎలా నడిపించగలుగుతుంది, ఈ విద్యా విధానంలో ఎలాంటి మార్పులు రావాలంటే వొకేషనల్ ఎడ్యుకేషన్కి, ప్రాక్టికల్ ఎడ్యుకేషన్కి ఒక రకమైన ఇన్నోవేషన్ రావడానికి, విద్యార్థులని కేవలం ఉద్యోగార్థులుగానే కాకుండా కొత్త కొత్త రంగాల్లో వాళ్ళు ఒక స్టార్టప్లు స్టార్ట్ చేసైనా ఉద్యోగాలు సృష్టించే దిశగా ఈ విద్యా విధానం ఉండాలని సైన్స్, టెక్నాలజీ, కళలు ఇలాంటి అన్ని రంగాలకు ఒక మల్టీ డిసిప్లినరీ విద్యా విధానాన్ని తీసుకొచ్చారు. కేవలం సైన్స్ వాళ్ళు సైన్సే కాకుండా వివిధ విభాగాలతో కలిసి పనిచేయడము, పరిశోధనలు పెంచడము, పరిశోధనకు కూడా చాలా అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది. ఇప్పుడు చాలా దేశాలు పరిశోధనల ద్వారానే అభివృద్ధి అయినాయి. జపాన్ కానీ, కొరియా కానీ, అమెరికా కానీ, ఇట్లాంటి జర్మన్ కానీ పరిశోధనలు అభివృద్ధి రంగానికి ప్రాధాన్యం ఇచ్చే దిశగా ఈ జాతీయ నూతన విద్యా విధానం ఉందని.
విద్యా విధానంలో వచ్చిన మార్పు చేర్పులు వీటి వల్ల ఆత్మనిర్భర్ భారత దిశగా మనం ఎలా, మన పురోగతి ఎలా ఉందంటారు ఇప్పుడు?
ఈ విద్యా విధానం ఇప్పటికీ మనము అమలు చేస్తూ 5 సంవత్సరాలు అయిందండి. ఈ 5 సంవత్సరాల్లో మనము మన దేశానికి విదేశీ విద్యార్థులను ఆకర్షించడంతో పాటు మన దేశంలో విదేశీ క్యాంపస్లు ఏర్పాటు చేసుకునే దిశగా ప్రయత్నాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇప్పుడు నిన్న మొన్న చూసాం మనం, యూకే నుండి ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు అక్కడ నుండి 10 పాపులర్ యూనివర్సిటీస్ మన ఇండియాలో క్యాంపస్లు స్టార్ట్ చేయడానికి ఉన్నాయి. త్వరలో ఒక 15-20 క్యాంపస్లు, విదేశీ విశ్వవిద్యాలయాల క్యాంపస్లు కూడా మన దేశంలో రాబోతున్నాయి. మనలో పేటెంట్స్ పెరిగినాయి. ఇప్పుడు స్టార్టప్ హబ్ అయింది ఇండియాలో. ప్రపంచంలో చూసుకుంటే ఒక ఇండియా ఇప్పుడు ప్రముఖ స్టార్టప్ హబ్. ఈ విద్యా విధానం అనేది ఫలితాలు ఖచ్చితంగా చూపెట్టడం స్టార్ట్ చేసింది. ఈ దిశగానే ముందుకు సాగితే మనము చాలా అంశాల్లో పేటెంట్ సాధించవచ్చు, స్టార్టప్ సాధించవచ్చు, మన వాళ్ళు కూడా అద్భుతంగా అన్ని రంగాల్లో ఎదగడానికి అవకాశం ఉంది. ఈ విద్యా విధానము ఆల్రెడీ ఫలితాలు సాధించడం స్టార్ట్ చేసింది. అన్ని రాష్ట్రాలు అందరూ సమన్వయంతో ఈ పాలసీని అమలు చేసినట్టయితే మన భారతదేశం ఖచ్చితంగా ఒక స్వావలంబన దిశగా గట్టి అడుగులు వేయగలుగుతాం.
ఈ దిశగా మనం దేశాన్ని ముందుకు నడిపించడంలో యూత్కి ఎలాంటి పాత్ర ఉందని మీరు అనుకుంటున్నారు?
మన దేశము ప్రపంచంలోనే అత్యధిక యువ జనాభా కలిగిన దేశం. ఇది మనకు ఒక అద్భుతమైన మానవ వనరు. వీరందరూ కనుక వారి యొక్క మానవ వనరులను మన దేశ అభివృద్ధికి, ప్రపంచ అభివృద్ధికి ఉపయోగించుకుంటే దేశం ఖచ్చితంగా ముందు వరుసలో ఉంటుంది. ఇప్పటికే మనం ఒక నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగాము. వచ్చే 2 సంవత్సరాలలో మనం మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మన దేశం ఎదగబోతుంది. ప్రతి రంగంలో మన భారతీయ ముద్ర అనేది కనపడడానికి వాట్సాప్ మీద ఆధారపడకుండా ఇప్పుడు అరట్టై, జోహో వాళ్ళు సృష్టించారు. గూగుల్ కు పోటీగా జోహో దాని నుండి వస్తుంది. చాట్ జీపీటీని దాటేసే విధంగా పర్ప్లెక్సిటీ అని మన శ్రీనివాసన్ మన భారతీయ యాప్ క్రియేట్ చేసుకో ఒక ప్రపంచంలో ఇవన్నీ సెన్సేషన్.
సొంత అది తయారు చేసుకున్నాము.
భారతీయులు గూగుల్ కి, మైక్రోసాఫ్ట్ కి, యూట్యూబ్ కి ఇట్లా పెద్ద పెద్ద కంపెనీలు మనకు వాళ్ళు సీఈఓలుగా ఉన్నారు. ఇక్కడే కంపెనీలు స్టార్ట్ చేసి ఇప్పుడు ఈ దిశగా మనకు వైజాగ్ లో మొన్న ఏఐ హబ్ కూడా రాబోతుంది. ఈ రకంగా యువత ఇలాగే ముందుకు వస్తుంటే అన్ని రంగాలలో మన భారతదేశం తనదైన ముద్రను వేయగలదు. అక్కడ సీఈఓలుగా కాకుండా ఈ కంపెనీ ఏర్పాటు చేసే దిశ కూడా యువత ఇప్పుడు చాలా ముందుకు రావడం, రెడ్ బస్ కానీ చాలా యంగ్ ఆంటర్ప్రెన్యూర్స్ చాలా వచ్చారు దేశంలో. ఇది ముందుకు పోతుంది ఖచ్చితంగా. జాతీయ విద్యా విధానం ఈ దిశగా మనకు తోడ్పడుతుందని నమ్ముతున్నాం.
తోడ్పడుతుంది. ప్రొఫెసర్ రాజారాం గారు అన్నట్టు యూత్ అంటేనే అసలు యువత ఒక సంచలనాల సమాహారం అని చెప్పచ్చు. ఒక కొత్త ఆలోచనలకి, కొత్త ఆలోచనల్ని ఇంప్లిమెంట్ చేయడానికి యూత్ ఒక చిరునామాగా ఉంటుంది. శృతి, మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ కాబోతోంది కొద్ది రోజుల్లో. మీరు తొందరలోనే ఒక క్రియాశీలక కార్యరంగంలోకి దిగబోతున్నారు. మీరేమంటారు? యూత్, యువత ఎలాంటి రోల్ ప్లే చేయాలి ఆత్మనిర్భర భారత్ దిశగా వెళ్ళాలి అంటే మనం అంతా?
ఆత్మనిర్భర్ భారత్లో యూత్ ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు యూత్కి కావాల్సిన వనరులు అంటే ఎడ్యుకేషన్. వాళ్ళు ఎడ్యుకేషన్ ఖచ్చితంగా నేర్చుకోవాలి. వాళ్ళకు మినిమం ఎడ్యుకేషన్ ఉన్న మన IT hub లాంటివి చాలా డెవలప్ అవుతాయి. దానివల్ల మన దేశం చాలా ఎదిగిపోతుంది. వేరే దేశం ఉత్పత్తులు మనం తగ్గించుకొని ఇప్పుడు పెద్దవాళ్ళకంటే యూత్ అన్ని రంగాలలో ముందుంటున్నారు, ఎక్కువ కాంట్రిబ్యూషన్ ఉంటుంది.
ఎక్కువ కాంట్రిబ్యూషన్ ఉంది.
అందులో యూత్ లో ఇంకా ఉమెన్స్ కూడా చాలా అన్ని రంగాలలో పోటీ పడుతూ అన్ని సేవలు చేస్తున్నారు. వాళ్ళు కూడా ఈక్వల్ ఆపర్చునిటీస్ రావాలి.
ఇంగ్లీష్ అండ్ ఫారిన్ లాంగ్వేజెస్ యూనివర్సిటీలో బిఏ డిజిటల్ కమ్యూనికేషన్ చేస్తున్నారు Anohita Ghosh. Anohita, tell me what type of contribution youth can make for achieving Atmanirbhar Bharat in the coming years.
I feel like this whole concept of Atmanirbhar Bharat, if we have to go by it, The first building blocks we should teach our youth that how we should stop like taking imports from other countries, like exports from other countries, and like export goods from India more, and then start with our own innovations and building up opportunities inside our country so that we can develop more, building up new, like promoting entrepreneurships and self-made businesses and all these things. By this, I feel like the youth of our country can play a major role in self-reliant India.
Okay, Justin, youth ఎలాంటి రోల్ ప్లే చేయాలంటారు?
Be Indian and buy Indian అనే భావనను యూత్లో బాగా పెంచాలి. భారత వస్తువులు మనం కొనుగోలు చేస్తే భారత వ్యాపారస్తులు దాని వలన అభివృద్ధి చెంది, దాని వలన ప్రాఫిట్ పొంది, దాని వలన మన దేశానికి ట్యాక్స్ అనేది బాగా వచ్చి అభివృద్ధి ఒక రకంగా జరుగుతుంది. And next research and development అనే విభాగంలో మన యూత్ బాగా రోల్ ప్లే చేస్తుంది. దాని వలన కూడా దేశం యొక్క జీడిపి అండ్ దేశం యొక్క స్టేటస్ ఇంటర్నేషనల్ లెవెల్లో బాగా పెరుగుతుందని నా ఉద్దేశం. అండ్ ఇంకోటి ఏంటిదంటే సామాజికంగా కూడా భారతీయులు ఈ విధమైన ఆలోచన వాళ్ళ బ్రెయిన్లో ఫీడ్ చేసుకుంటే డెఫినెట్గా ఏదో రకంగా ఏదో రోజు మనం చాలా బాగా ఎదుగుతాం.
అయితే ప్రణతి, మీరేమంటారు? యువత ఎలాంటి బాధ్యతను తీసుకోవాలి దేశాన్ని ఆత్మనిర్భరత వైపుగా నడిపించేందుకు?
ఒక దేశానికి నాకు తెలిసి యువతే వెన్నుముక్కండి. ఎందుకంటే యువత అనేది ఇప్పుడు మెజారిటీ మన కంట్రీలో ఉన్నది యువతే పాపులేషన్ వైజ్. సో వాళ్ళ చేతిలో they have the power to influence others. ఏంటంటే నేటి యువతే రేపటి భవిత అంటారు. ఎందుకంటే ఇప్పుడు యువతే దేశంలో అందరితో మాట్లాడి అంటే చాలా ఇంటర్ కనెక్టివిటీ పెంచుకొని ఇప్పుడు సోషల్ మీడియా పరంగా కూడా మీరు చూస్తే యువత ఏంటంటే ఒక ప్రజాస్వామికి వాయిస్ లాంటిది టు the government. So అలాంటివి ఇప్పుడు ఏదైనా లోపం ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, మనం విద్యార్థులకు ఏమైనా లోపం అది ఉంటే గవర్నమెంట్ తరపు నుంచి యువత they can play a very important role to let the government know. అంటే మీరు సోషల్ మీడియాలోని ఇప్పుడు చాలా వైరల్ అవుతున్నాయి. సోషల్ మీడియా అనేది యువత చేతిలో చాలా పవర్ ఉంది. సో ఆ పరంగా నాకు తెలిసి నేనేమనుకుంటున్నానంటే యూత్ అనేది ఏవైనా ప్రాబ్లం ఉంటే ప్రజలకి కానీ యూత్కి కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కానీ డెవలప్మెంట్కి కానీ ఏమైనా ప్రాబ్లం ఉంటే యూత్ దగ్గర ఈ సోషల్ మీడియా అనేది ఈ టెక్నాలజీ అనేది ఒక పవర్ లాంటిది which they can use to let the government and the citizens and the country know about what problems they face, which can help them in better development, better communication.
Shruti Kattula, మీరు బీకామ్ చేస్తున్నారు కంప్యూటర్స్ తోటి. ఒకవైపు ఇది ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితంతో పోలిస్తే ఇది ఒక కొత్త కాంబినేషన్ ఆఫ్ సబ్జెక్ట్స్. ఒకవైపు కామర్స్ లాంటి సబ్జెక్ట్స్ ని చూస్తున్నాయి, ఇంకొక వైపు టెక్నాలజికల్ గా అడ్వాన్స్ ఉన్న కంప్యూటర్ సైన్స్ కి సంబంధించి మీరు చెప్పండి. ఇప్పుడు మీ సహ విద్యార్థులు ఏం చెప్పారో మీరు విన్నారు. ఇంకా దీన్ని మించి విద్యార్థులు కానీ యువత కానీ ఎలాంటి రోల్ ప్లే చేయాలి ఆత్మనిర్భర భారత దిశగా వెళ్ళాలి అంటే మనం?
నాకు తెలిసినంత వరకు యూత్ తన కోసం తను నిలబడితే దేశం కోసం నిలబడ్డట్టే.
అంటే యూత్ ఎప్పుడైతే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారో మన దేశం కూడా అంతే స్ట్రాంగ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన దేశంలో చాలా మంది గొప్పగా చదువుకుంటున్నారు, కానీ పై చదువుల కోసం పక్క దేశాలకి అలా వెళ్తున్నారు అనమాట. వలస గాని పక్క దేశాలకి వెళ్తున్నారు, అక్కడ చదువుకుంటున్నారు, అంత మంచిగానే ఉంది. కానీ మన ఇండియాకి కూడా మళ్ళీ తిరిగి రావాలి.
రాజారాం గారు, ఇప్పుడు మీరు వీళ్ళు చెప్పిన అనేక అంశాలు, దీంట్లో దాదాపుగా అన్ని అంశాలని వీళ్ళు లేవనెత్తారు. ఎడ్యుకేషన్ దగ్గర నుంచి విదేశాలకు వెళ్ళి తిరిగి అక్కడ లెర్న్ చేసి మళ్ళీ తిరిగి వాళ్ళ కాంట్రిబ్యూషన్ దేశానికి ఉపయోగపడాలనేది ఒక అంశం అయితే, అటు హెల్త్ పరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, ఇంకా ఒక దేశం కోసం పనిచేయాలి అన్న అంశం పరంగా కూడా వీళ్ళ ఆలోచనలు రకరకాలుగా ఉన్నాయి. మరోవైపు ఆర్థిక రంగంలో ఎగుమతుల్ని పెంచుకోవడము, డిపెండెన్సీని అవతల దేశాల మీద పడే డిపెండెన్సీని తగ్గించుకోవడం వల్ల మనకి ఈ ఆత్మనిర్భరతని పెంచుకోవచ్చు అంటున్నారు. అయితే ఈ ఆలోచనల్ని మనం క్రియా రూపం ఇచ్చేందుకు తగిన వాతావరణం మనకి ఇప్పుడు దేశంలో ఎలా వస్తోందంటారు?
ఆత్మనిర్భరత పెంచడానికి ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతుందండి. ఇప్పుడు ప్రోత్సాహకాలు ఇస్తుంది. 1,00,000 కోట్ల బడ్జెట్తో ఈ ఆత్మనిర్భర్ భారత్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. కోవిడ్ అప్పుడు మనము కేవలం గ్లౌస్ కి, పీపీటీ కిట్స్ కి, మాస్క్స్ కూడా విదేశాల మీద ఆధారపడ్డ రోజులు అవి. అయితే మనము అప్పుడు ఆత్మనిర్భరత ఏదైతే రియలైజ్ అయినా, మనం స్వావలంబన ఏర్పరచుకోవాలని రియలైజ్ అయ్యి ఈ రోజు మనము కిట్స్ ఎక్స్పోర్ట్స్ లో నంబర్ 2 కంట్రీ. మొన్నటి వరకు మనం ఐఫోన్స్ దిగుమతిలో నంబర్ 1 కంట్రీ ఉండే, ఇప్పుడు ఐఫోన్స్ ఇక్కడే తయారు చేసే ఎగుమతిలో మనం రెండో స్థానానికి వచ్చాం. ఈ రకంగా ఒక వాతావరణం క్రియేట్ చేయబడుతుంది, ప్రోత్సాహకాలు ఇవ్వబడుతున్నాయి. ఉదాహరణకి సెమీ కండక్టర్స్, చిప్స్ రంగంలో కూడా మనము ఇతర దేశాల మీద బాగా డిపెండెంట్. ఇప్పుడు మన దేశంలోనే ఈ chips and semiconductor making institutes కూడా, ఆర్గనైజేషన్స్ కూడా ప్రభుత్వం అనేక ప్రోత్సాహకాలు ఇచ్చి మనమే ఒక స్టార్ట్ చేసుకునే వాతావరణం కల్పించి చాలా ఇప్పుడు గుజరాత్ లో ఒకటి రాబోతుంది, మనకు తమిళనాడులో ఒకటి రాబోతుంది. ప్రతి రంగంలో ఎక్కడైతే మనం విదేశాల మీద ఆధారపడి ఉంటున్నామో ఆ ఆధారపడడాన్ని తగ్గించి మన దేశంలో ఆ తయారీని పెంపొందించడానికి ఇప్పుడు రేర్ ఎర్త్ మినరల్స్ అని నిన్న మొన్నటి వరకు మనము త్వరలోనే స్వావలంబన సాధించబోతున్నాం. చిప్స్ లో, సెమీ కండక్టర్స్ లో వీటిలో సాధించబోతున్నాము. మనం చెప్పుకున్నట్టు ఐఫోన్స్ ఇప్పుడు ప్రపంచంలో అత్యధికంగా ఎగుమతి చేసే దేశాల్లో భారతదేశం కూడా రెండో స్థానం ఉంది. ఇలా ప్రతి రంగంలో మన వెహికల్స్, ఆటోమొబైల్ రంగంలో మొట్టమొదటిసారి ప్రపంచంలో మనం 4th place కూడా చేరుకున్నాం. చాలా వెహికల్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. మహీంద్రా కానీ దేశీ వాహనాలు చాలా వస్తున్నాయి. ఇంకా ఇలాంటి బాగా దిగుమతులు తగ్గాల్సిన అవసరం ఎక్కడుందంటే చమురు, ఈ oil and natural gases, gold అండి. ఒకటి మనకు ట్రెడిషనల్ గా గోల్డ్ బాగా సెంటిమెంట్ ఉంది కాబట్టి అది ఎక్కువ టన్నుల కొద్ది మనం దిగుమతి చేసుకుంటున్నాము. ఇదొకటి, ఈ ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాసెస్ ఒకటి, ఇంకోటి electronic goods, computers and electronic goods. ఈ మూడు రంగాలు ప్రధానంగా మనం ఎక్కువ దిగుమతి డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. మన విదేశీ మారక వీటిలలో కనుక మనం గ్రీన్ ఎనర్జీని ఇప్పుడు ప్రోత్సహిస్తున్నాము.
విదేశీ మార్గానికి సంబంధించి.
20% ఇథనాల్తో మనం పెట్రోల్ అమలు చేసుకుంటున్నాం దేశంలో. రాబోయే కాలంలో అత్యధికంగా గ్రీన్ ఎనర్జీ మీద స్పెండ్ చేస్తున్న దేశం ఏదైనా ఉందంటే ఇప్పుడు భారతదేశం. 500 గిగావాట్స్ పవర్ మనం జనరేట్ చేయబోతున్నాం రాబోయే రోజులలో. సో చమురులో మనకు ఎప్పుడైతే స్వావలంబన ఏర్పడుతుంది, ఈ గోల్డ్ లాంటివి కూడా మనం ఇంకా మైనింగ్ చేయడమా, వాటి మీద దిగుమతులు తగ్గించడమా. మన భారతదేశంలో గోల్డ్ నిల్వలు చాలా ఉన్నాయండి ప్రజల దగ్గర.
అవును.
కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా మనం దిగుమతి చేసుకుంటున్నాం. ఇవన్నీ కనుక మార్కెట్లో వచ్చి సర్క్యులేషన్ అవుతే ఇన్నోవేషన్ కానీ ఆంటర్ప్రెన్యూర్షిప్ కానీ మనమే ఒక వివిధ రకాల సంస్థలు స్థాపించడానికి ఈ డబ్బులన్నీ బయటకు వస్తే భారతదేశం ఖచ్చితంగా ఒక అభివృద్ధి చెందిన దేశంగా 2047 వరకు మన 100 ఏళ్ల స్వాతంత్రాన్ని జరుపుకునే రోజు నాటికి ఒక అభివృద్ధి చెందిన దేశంగా మనం గుర్తించబడడానికి చాలా అవకాశాలు. మోదీ నాయకత్వంలో ప్రభుత్వం ఖచ్చితంగా ఆ రకమైన ప్రోత్సాహకాలు ఇస్తుందండి.
అది దాని సాధనలో మనకి ఆత్మనిర్భర్ భారత్ అన్నది ముందు తొలి అడుగు అవుతుంది ఆ లక్ష్య సాధనలో. జస్టిన్, మీరు ఇందాక అన్నారు బీ ఇండియన్ బై ఇండియన్ అని.
ఎస్,
మీ సహ విద్యార్థి కూడా ఒక మాట చెప్పారు, ఏంటి, విదేశాల్లో చదువుకున్నా తిరిగి మనం ఉపాధి కల్పించడం కానీ కంపెనీలు పెట్టడం కానీ మనం సాధించేది ఏదైనా దాని ఫలితం మళ్ళీ దేశంలో ఉంటే బాగుంటుంది అన్నది. దీనికోసం ఏం చేయాలంటారు?
దీనికోసం మనం ఫస్ట్ స్మాల్ అండ్ లోకల్ ఇండస్ట్రీస్ని బాగా ప్రమోట్ చేయాలి. MSME and micro small and medium ఎంటర్ప్రైజెస్ని మనం బాగా ప్రమోట్ చేస్తే దీనివల్ల మన భారతదేశంలో ఉన్న వ్యాపారస్తులు యువతను కూడా బాగా ప్రోత్సహిస్తారు. ప్రొఫెసర్ రాజారాం గారు చెప్పినట్టు NEP 2020 వల్ల కూడా ఇది చాలా యూజ్ అయ్యే అవకాశం ఉంది. ఏ రకంగా అంటే ఫస్ట్ ఇయర్ చేసినాక ఒక డిగ్రీ, సెకండ్ ఇయర్ చేసినాక ఒక డిగ్రీ, థర్డ్ ఇయర్ చేసినాక ఒక డిగ్రీ ఇవ్వడం వలన ఫస్ట్ ఇయర్ చేసిన వాళ్ళు గ్రౌండ్ లెవెల్ వర్క్ చేయడానికి కూడా బాగా ఇంట్రెస్ట్ చూపుతారు.
ఓకే.
Because వాళ్ళకి థర్డ్ ఇయర్ డిగ్రీ వచ్చేంత వరకు వెయిట్ చేయలేకపోతే వాళ్ళ ఆర్థిక పరిస్థితి కావచ్చు, వాళ్ళు ఏ పరిస్థితి అయినా కూడా వాళ్ళు ఫస్ట్ ఇయర్ చేసి వాళ్ళకు ఒక డిప్లొమా సర్టిఫికేట్ రాగానే వాళ్ళు గ్రౌండ్ లెవెల్ ఇండస్ట్రీ వర్క్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపుతారు. ఫస్ట్ థింగ్
అంటే వాళ్ళు లెర్న్ చేసింది వేస్ట్ అయిపోకుండా ఉంటుంది, వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేది.
yes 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 అండ్ ఇంకోటి నేనేమనుకుంటున్నా అంటే NEP 2020 మన మోదీ ప్రభుత్వం ప్రపోజ్ చేయడానికి కూడా గిగ్ ఎకానమీ బాగా బూస్ట్ చేయడానికి. సో ఈ గిగ్ ఎకానమీ బూస్ట్ చేయడం వల్ల ఇండియన్ యూత్ ఎవరు వేస్ట్ కాకుండా వాళ్ళు చదువుకున్న చదువు అంత వరకే కూడా ఎంప్లాయ్మెంట్ దొరికే అవకాశం వాళ్ళకు ఉంది. ఇది first thing. And second thing ఏంటిది అంటే ఆత్మనిర్భర్ భారత్ ప్రవేశపెట్టడం వల్ల దీనివల్ల చాలా లోన్ స్కీమ్స్ చాలా వచ్చినాయి. సో అందులో వచ్చిన లోన్ స్కీమ్ ముద్రా లోన్ అని ఒకటి వచ్చింది. సో ఈ ముద్రా లోన్ ఏంటిది అని అంటే చిన్న బిజినెస్ ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ గవర్నమెంటే త్రూ బ్యాంక్స్ ద్వారా లోన్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఈ రకంగా కూడా Indian youth either male or female బాగా బిజినెస్ రంగంలోకి అడుగు పెట్టడం జరుగుతుంది ఈ లోన్ ద్వారా. సో నా దృష్టిలో ఈ రెండు పాయింట్స్ మీద గవర్నమెంట్ అండ్ యూత్ బాగా ఫోకస్ చేస్తే డెఫినెట్ గా ర్యాపిడ్ చేంజ్ అనేది వస్తుంది.
వస్తుంది.
Yes.
Okay Anauhita, what do you think that how the youth can be channelized for constructive use of social media?
I feel like social media somehow has decreased our productivity a lot as we end up spending hours there with knowing. I feel like if we have to reduce social media usage, we can either like bound a particular amount of time of the day that we can give to that, because entertainment is also important in one's life, or we can channelize our energy into doing like better things in social media. Like there is opportunity for us for collecting news, or be it like promoting local businesses or any other form that we can either use it in a proper way or we can shorten the amount of that we spend.
Shorten the amount of time Exactly. Okay, Shruti Panga, social మీడియాని ఆల్టర్నేటివ్ గా ఎలా వాడచ్చు అంటారు? ఎలా వినియోగించుకోవచ్చు మనం? యూత్ ఎట్లా ఉపయోగించుకోవచ్చు?
ఆల్టర్నేటివ్గా అంటే ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా చాలా మంది మనీ ఎర్న్ చేస్తున్నారు. అంటే లైక్ రీల్స్ కానీ లేదంటే బిజినెస్ కానీ, వాళ్ళ బిజినెస్ని ప్రమోట్ చేసుకోవడానికి సోషల్ మీడియా చాలా యూజ్ అవుతుంది. మిగతా వాళ్ళు అంటే టైం వేస్ట్ చేయడం కాకుండా వాళ్ళలాగా వీళ్ళు కూడా కొంచెం వాళ్ళ క్రియేటివిటీగా ఆలోచించి మనీ ఎర్న్ చేసే ప్రాసెస్ ఉంటే దానివల్ల కూడా యూజ్ అవుతుంది.
రేస్, చెప్పండి, మీరు క్రియేటివిటీని ఎట్లా మనం మెటీరియలైజ్ చేయొచ్చు? క్రియేటివ్గా ఆలోచించి ఒక స్టార్టప్ తయారు చేసిన యూత్ దాన్ని సస్టైన్ చేయడానికి మీరు ప్రభుత్వం నుంచి కానీ సొసైటీ నుంచి కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి?
స్వదేశీ ప్రొడక్ట్స్ని పోస్ట్ చేసి ప్రమోట్ చేసి, ఎస్పెషల్లీ మన హ్యాండీక్రాఫ్ట్స్ ఇంకా హ్యాండ్లూమ్స్, ఈవెన్ లోకల్ ఫుడ్స్, అవన్నీ మనం సంస్కృతి యొక్క అంశాలు. సో అట్లాంటి ప్రొడక్ట్స్ మనం ఇంకా ప్రమోట్ చేయాలి. ఎగ్జాంపుల్గా తీస్తే Telangana handloom products, Kondapalli toys. So we can use all this for promotion. Social media కూడా దానికోసం యూస్ అవుతుంది,
ఉపయోగపడుతుంది. శృతి, జనరల్గా హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్, లోకల్ ప్రోడక్ట్స్ అని కానీ మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చాలా సందర్భాల్లో, ముఖ్యంగా మన్ కీ బాత్ ప్రతి నెల చివరి ఆదివారం ఆయన మన్ కీ బాత్ రేడియోలో మాట్లాడతారు ప్రజలందరితోటి, వారు షేర్ చేసుకుంటారు వారి ఒపీనియన్స్ని. చాలా సందర్భాల్లో వారు ఎప్పుడూ ఒక కాల్ ఇస్తూ ఉంటారు, వోకల్ ఫర్ లోకల్ అని. లోకల్గా తయారయ్యే ఉత్పత్తుల్ని ప్రోత్సహించడము, వాటిని వాడడము, ఇట్లాంటి వాటిని ఎక్కువ చెయ్యాలి అనేది. మీరేమంటారు? లోకల్ ప్రొడక్ట్స్ని ఎంకరేజ్ చేయడం ద్వారా మనం ఆత్మనిర్భరత వైపు ఎట్లా వెళ్తాము, వెళ్ళగలము అన్నది చెప్పండి.
ఈ లోకల్ ప్రొడక్ట్స్ని మనము ఇంప్రూవ్ చేయడం, ఇంక్రీజ్ చేయడం కూడా చాలా ఒక మంచి విషయము మన మోడీ సార్ మనకి పెట్టారు. వాళ్ళకి ఉపాధి కలిగించాలంటే ఇది ESTY అనేది ఓన్లీ హ్యాండ్లూమ్ వారికే పెట్టడం జరుగుతుంది. మనకు కావాలంటే అందులో పర్చేస్ చేసుకోవచ్చు. అలా వాళ్ళకు కూడా ఒక మంచి ఉపాధి అనేది అలా ఉంటుంది.
ప్రణతి, మీరు చెప్పండి, ఒక్క మాటలో మనం దీని గురించిన కంక్లూడ్ చేసుకోవాలి అంటే కనుక యూత్ ఒక్క మాటలో చెప్పాల్సి వస్తే యూత్ ఎలాంటి రోల్ ప్లే చేయాలని మీరు అనుకుంటున్నారు?
యూత్కి డిటర్మినేషన్ ఉంది, బలం ఉంది, ఆలోచించే శక్తి ఉంది. కానీ గవర్నమెంట్ యూత్కి హెల్ప్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి యూత్కి అనుకూలంగా కావాల్సినవన్నీ ఏర్పాటు చేయాలి. పాలసీస్ కానీ ఇంప్లిమెంట్ చేయడం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఎడ్యుకేషన్ పాలసీస్ కానీ. ఇప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చింది, చాలా మంచి విషయం అది.
What Anohita, what do you say if you have to tell in one word, what is the youth's contribution? What is the first priority in your view?
For youth, I feel like the first contribution we can do is we can step up when it comes to building the nation, or when it comes to making a self-reliant India. The first thing we can do is be the first one on the line.
Okay. Shruti, what do you say? What is your priority for youth to become part of Atmanirbhar Bharat? Atmanirbhar Bharat youth role first priority మీరు దేనికి ఇస్తారు మీ వ్యూలో?
First priority education.
Education.
Yeah.
Okay.
Education is mandatory to everyone.
Okay.
Education అంటే మనం we can develop ourselves. Education వల్ల ఏదైనా ఖచ్చితంగా అవుతుంది.
Justin and Ray, me first priority ఏమిటి? ఈ రోల్, మన యూత్ రోల్ డిఫైన్ చేయాలి అంటే మీ దృష్టిలో మొట్టమొదటి ప్రయారిటీ దేనికి ఇస్తారు?
ఫస్ట్ మనం మారాలి. యువతగా మనం మారితే ఆబ్వియస్గా దేశం మొత్తం మారుతుంది. దేశం మొత్తం మారి డెవలప్మెంట్ ఆటోమేటిక్గా అది వస్తుంది, ఎస్.
జరుగుతుంది. రేస్,
యూత్ ఇంకా కొంచెం బిజినెస్ మీద ధ్యానం పెట్టు. సో మన ఎకానమీ ఎట్లా అంటే is more of service based. So service based economy నుంచి ప్రొడక్షన్ బేస్డ్గా మార్చాలంటే యూత్కి ఇంకా బిజినెస్ స్కిల్స్, మేనేజ్మెంట్ నాలెడ్జ్ ఇవ్వడం ఇంకా అవసరం. So the government also should work.
Shruti, మీరు ఒక్కటే ప్రయారిటీ చెప్పాలి అంటే యూత్ దీంట్లో మీరు దేనికి ప్రాధాన్యత ఇస్తారు?
మెయిన్గా ఒక్కటే అని అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్కిల్స్, టాలెంట్ ఉంటుంది కదా. వాళ్ళలో ఉన్న టాలెంట్ని వాళ్ళు గుర్తించి, సరే మేము బిజినెస్ చేయగలము, మేము కొత్త కొత్తగా ఇన్వెన్షన్స్ చేయగలము, వాళ్ళలో ఉన్న టాలెంట్ వాళ్ళు గుర్తించి దాన్ని వెలికి తీయడమే నాకు ఒపీనియన్.
ప్రొఫెసర్ రాజారాం గారు, విన్నారు కదా, వీళ్ళ ఒక చాలా వైవిధ్యభరితమైన ఆలోచనలు వాళ్ళు షేర్ చేశారు మనతోటి ఈరోజు మన కార్యక్రమంలోనూ. బహుశా ఏ ఒక్క అంశాన్ని వీళ్ళు వదిలిపెట్టలేదు. ఒక క్రాస్ సెక్షన్ ఆఫ్ యూత్ కనుక మనం తీసుకుంటే ఒక ఆరుగురు విద్యార్థులు, విద్యార్థి దశలో ఉన్న యూత్ వీళ్ళు ఎక్స్ప్రెస్ చేసిన అభిప్రాయాలు వింటే అసలు ఏ రంగాన్ని వాళ్ళు వదిలిపెట్టలేదు.
అవునండి.
ఒకవైపు విద్యని, నైపుణ్యాల్ని పెంచుకుంటూనే మరొక వైపు దేశం కోసం పనిచేయాలని చెప్తున్నారు. మీరేమంటారు? ఈ దిశగా మనం ప్రభుత్వపరంగా కానీ సమాజపరంగా, సమాజం యావత్తు, జాతి యావత్తు ఈ దిశగా ఆ యూత్కి వెన్నుదన్నుగా నిలబడాలి అంటే ప్రస్తుతం చేయాల్సిన మొట్టమొదటి ప్రాధాన్యత ఏంటంటారు?
మనం ఈ యూత్ని చూసినప్పుడైతే ఒక ఆశాభావం అయితే కలుగుతుందండి. వీళ్ళ ఆలోచనలు ఇంత గాఢంగా దేశం పట్ల ప్రేమ, మన దేశం ఎదగాలి, ప్రపంచంలో తలెత్తుకొని ఉండాలి, ఆత్మనిర్భరత సాధించాలి అన్న ఆలోచనలు చాలా ఆశ కలిగిస్తున్నాయి. కొనసాగాలి. ఎప్పుడైనా ఈ నేషన్ ఫస్ట్, దేశం ప్రాధాన్యత, ఈ దేశాన్ని నేను ప్రేమిస్తా, ఈ దేశం కోసం ఒక ఇన్నోవేషన్ చేస్తా, ఒక రీసెర్చ్ చేస్తా, ఏ పని చేసినా ఆ పనిలో నేను అద్భుతంగా రాణిస్తా, నేను అభివృద్ధి అవుతా, నా సమాజాన్ని అభివృద్ధి చేస్తా, అట్లాగే ఈ దేశాన్ని అభివృద్ధి చేస్తా, ఈ దేశం ద్వారా ప్రపంచానికి నా కాంట్రిబ్యూట్ చేస్తా అన్నది ఈ ఆలోచన వచ్చినప్పుడు అతని ఇన్నోవేటర్ కావచ్చు, ఒక ఆంటర్ప్రెన్యూర్ కావచ్చు, ఎడ్యుకేషన్ రంగంలో ఉండొచ్చు, ఏ చిన్న పని మొదలుపెట్టినా ఇన్నోవేటివ్ వరకు బిలియనీర్ అయినా కానీ ఈ దేశం ప్రాధాన్యత ఉన్నప్పుడు, ఈ దేశం మొదటి అంశంగా ఉన్నప్పుడు 2047 లోపే మనం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళలో ఉన్న ప్రతిభని మనం వాడుకోవాలి, దేశం వాడాలి. వీళ్ళు కూడా ఎట్లాంటి అడ్డంకులు ఎదురైనా నేను అభివృద్ధి అవుతా, ఈ దేశానికి అభివృద్ధి చేస్తా అన్న ఆలోచన వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా డెవలప్డ్ నేషన్గా బై 2047 మనం ఎదగబోతున్నాం, ఎదిగి తీరుతామండి.
ఎదిగి తీరుతామంటారు. అదండి, రకరకాల వర్గాలు, రకరకాల రంగాలకు సంబంధించి యువత అభిప్రాయాల్ని కనుక మనం పరిశీలనలోకి తీసుకుంటే విద్య, నైపుణ్యం, వ్యాపారం, ఆర్థిక రంగం, ఇలా ఏ అంశం తీసుకున్నా కూడా వాళ్ళకి స్పష్టమైన ఆలోచనలున్నాయి. అలాగే దేశం ఒక ముందడుగు వేసి మనం ఆత్మనిర్భరత సహాయంతో అభివృద్ధి చెందిన దేశంగా ప్రొఫెసర్ రాజారాం గారు అన్నట్టు 2047 నాటికే కాదు, ఇంకా ముందుగానే ఆ లక్ష్య సాధన చెయ్యాలి అంటే వీరికి అత్యధిక సంఖ్యలో దేశంలో ఉన్న యువతకు కాస్తంత బాసటగా, వెన్నుదన్నుగా నిలబడే విధమైన విధాన నిర్ణయాలు, వాటిని అమలు చేయటం అనేది మనం తక్షణం ఆశించవలసిన విషయం. మరోసారి మరో అంశంతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you అండి.
Thank you అండి. Thank you.
Thank you.
మీరింతవరకు ఆత్మనిర్భర భారత్- యువత పాత్ర చర్చా కార్యక్రమం విన్నారు. ఇందులో పాల్గొన్నవారు English foreign languages university associate professor doctor K Rajaram garu, English foreign languages university ఇంకా వీరనారి చాకలి ఐలమ్మ తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం విద్యార్థినీ విద్యార్థులు. మోడరేటర్ ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.